ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఇన్సిడెంట్లో కొన్ని విషయాలు, ఫ్యాక్ట్స్ చెప్పదలుచుకున్నాను నేను. ఒక మెడికల్ స్టూడెంట్ ఎంబీబీఎస్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది. సో తను డిస్టింక్షన్లో పాస్ అవ్వడం జరిగింది. తను సెకండ్ ఇయర్ చెస్ట్ ఫిజిషియన్, అంటే పల్మనాలజీ సెకండ్ ఇయర్ చేస్తూ ఉంది. థర్టీ సిక్స్ అవర్స్ ఆఫ్ డ్యూటీలో తను ఉన్నప్పుడు నైట్లో పడుకోవడానికి డ్యూటీ రూమ్ లేదు. సో కాబట్టి సెమినార్ రూమ్కి వెళ్ళి పడుకోవాల్సి వచ్చింది. ఈ సెమినార్ రూమ్కి ముగ్గురు నలుగురు వెళ్ళి వెళ్ళి తని ధ్వంసంగా తని తన్ని చం చంపేశారు. అంత దారుణంగా చంపేశారు. ఎలా చంపేశారు అంటే తన పెల్విస్, అది ఏమంటే ఒక ట్రాక్టర్ వెళ్తే గానీ అంత పెల్విక్ డ్యామేజ్ అవ్వదు, అంత పెల్విస్ ని డ్యామేజ్ చేశారు. ఇదే కాదు, తన కంట్లో స్పెక్స్ ముక్కలు, అంటే ఎంత దారుణంగా కొడితే ఆ స్పెక్స్ ముక్కలు కంట్లో ఉంటాయి. రక్తం కారుతూ ఉంది కంట్లో నుంచి, స్పెక్స్ ఎక్కడో పడేశారు, నోట్లో నుంచి రక్తం కారుతూ ఉన్నది. సో ఇలా ఇంత దారుణంగా తన్ తన్ని ఇంతకాడికి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఇంకా దారుణంగా తన్ని చంపేశారు. చంపిన తర్వాత తన్ని రేప్ చేశారు. సో దీన్ని దీని అటాప్సీకి ఆర్ పోస్ట్ మార్టం కూడా వాళ్ళు కవర్ చేయడానికి, ఎందుకు అనంటే వాళ్ళ పేరు బయటికి రాకూడదు అని ఒక స్కేప్ గోట్ ని దీంట్లో ఇంట్రడ్యూస్ చేశారు. అది ఎవరు అంటే non government contract security person. So అతన్ని ఈ ఇన్సిడెంట్ లో ఇన్వాల్వ్ చేపించి అతను వల్ల తను చనిపోయింది, రేప్ వల్ల తను చనిపోయింది, తను కొట్టినాడు అందుకు చనిపోయింది అని క్రియేట్ చేసి ఈ హవాని దీన్ని త్వరగా డిస్పోజ్ చేయాలి బాడీని అని ట్రై చేశారు నెక్స్ట్ డే. బట్ బట్ ఏమైంది, ఎక్కడైనా భగవంతుడు ఉన్నాడండి. సో ఏం జరిగింది అంటే మిగతా మెడికల్ స్టూడెంట్స్ ఇది డెఫినెట్లీ డెఫినెట్లీ ఇది ఒక్క పర్సన్ది కాదు, ఇది పోస్ట్ మార్టం జరగాల్సిందే, ఇంత ఇదిగా జరగదు ఒక పర్సన్ అయితే అని చెప్పి వాళ్ళు పోస్ట్ మార్టం చేపించినప్పుడు పోస్ట్ మార్టంలో తెలియడం జరిగింది, ఇది తన లో సెమెన్ వచ్చింది చూస్తే ఇది గ్యాంగ్ రేప్ లాగా అంత కంటెంట్ ఉంది. సో గ్యాంగ్ రేప్ లాగా బయటికి వచ్చింది. ఇది ఎందుకు మనం అందరూ సపోర్ట్ చేయాలి అని అంటే అక్కడ గవర్నమెంట్ సపోర్ట్ చేసేలాగా ఉంటే మనం కొంచెం స్టెప్ బ్యాక్ వేసిండొచ్చు, కానీ అక్కడ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు. అండ్ ఇంత దారుణంగా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇది మెడికల్ స్టూడెంట్స్ ఒకటే కాదు, ఆల్ ఓవర్ ఇండియా ఎవరైనా ఉమెన్ అండి, ఒక ఆడది డ్యూటీకి వెళ్ళింది, డ్యూటీ నుంచి రాలేదు, అంత దారుణంగా చనిపోవడము, రేప్ జరగడం జరిగింది అని అంటే ఇది రేపు మనము ఎంతో మంది డిఫరెంట్ ప్రొఫెషన్ లో ఉండేవాళ్ళు డ్యూటీకి వెళ్ళినప్పుడు ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే ఏం చేయాలనుకున్నారు? సో ఎక్కడికక్కడికి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా రావాల్సిందే. సో దీన్ని ప్రొటెస్ట్ చేయడానికి డాక్టర్స్ అందరూ ప్రొటెస్ట్ చేస్తూ ఉంటే, silent protest night of independence before the night of Independence Day చేస్తూ ఉంటే మాబ్ అటాక్ జరగడం జరిగింది వాళ్ళ పైకి. బిక్కి మిక్కి బిక్కిమని పరిగెత్తుకుంటూ వాళ్ళు ఎక్కడ సేఫ్ ప్లేస్ ఉందో అక్కడికి వెళ్లాల్సి వచ్చింది. ఎవరికి వాళ్ళు డిస్పర్స్ అయిపోయారు. సో వాళ్ళు ఎక్కడికక్కడ వీడియోలు చేసి పంపించారు భయపడుతూ, మేము ఇక్కడ ఉన్నాము, మిగతా వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, భయపడుతున్నాము అని ఇలా పంపిస్తూ ఉంటే ఎలా ఉందండి ఇది? దీని ఎక్కడైతే ఈ ఇన్సిడెంట్ అయిందో, క్రైమ్ ఇన్సిడెంట్ ఎక్కడైతే జరిగిందో అక్కడ నెక్స్ట్ డేనే ఆ ప్లేస్ ని పగలగొడుతున్నారండి. రీకన్స్ట్రక్షన్ అని, I mean remodelling దీన్ని కన్స్ట్రక్షన్, ఏ ఆర్డర్స్ లేవు, రూమ్ ని పగలగొడుతూ ఉన్నారు. సో కొంతమంది దీన్ని ప్రొటెస్ట్ చేసి ఆపించడం జరిగింది. సో ఇలా ప్రతి ఒక్క ఎవిడెన్స్ ని నాశనం చేయాలి అని, ఏ ఎవిడెన్సెస్ దొరకకూడదు అని చెప్పి చాలా ట్రై చేస్తున్నారండి. సో ఇందులో మెడికల్ ప్రొఫెషన్ చాలా ఫైట్ చేస్తూ ఉన్నాము మేము. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపు నుంచి రేపు పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎల్లుండి పొద్దున సిక్స్ ఓ క్లాక్ వరకు దీని గురించి ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. ఆల్ రెగ్యులర్ సర్వీసెస్ స్టాప్ చేసి ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ ని మాత్రం ట్రీట్ చేయడం జరుగుతూ ఉంది అన్ని హాస్పిటల్స్ లో. సో ఇలా కూడా గవర్నమెంట్ స్పందించకపోతే ఇంతకంటే పెద్ద యాక్షన్స్ తీసుకోవాల్సి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇదొక ఇప్పుడు ఒక మెడికల్ ప్రొఫెషన్ ని ఇలా డిమారలైజ్ చేస్తూ ఉంటే రాబోయే రోజులలో ఎవరు మెడికల్ ప్రొఫెషన్ తీసుకోరండి. రాబోయే రోజుల్లో వర్తీ డాక్టర్స్ ఖచ్చితంగా బయటికి రారు. నాన్ డాక్టర్ ప్రొఫెషన్ ఎలాగో ఈ ప్రొఫెషన్ లో జాయిన్ అయినప్పటి నుంచి నైట్ డ్యూటీస్ అని, స్టడీస్ అని, ఎడ్యుకేషన్ అని, నో లైఫ్. సో తర్వాత ఎంబీబీఎస్ తర్వాత కూడా నైట్ డ్యూటీస్ అని, there are there are so many things, so many issues, attack from the patients, attack from the political parties, attack from so many places. అంటే ఒక నోబల్ ప్రొఫెషన్ ని ప్రొఫెషన్ ని చేస్తే రాబోయే రోజులలో డాక్టర్ ప్రొఫెషన్ అనేది ఎవరు తీసుకోరు. ఎవరు తీసుకుంటారు అంటే ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళు డబ్బులు కట్టి డాక్టర్ అవుతారు. సో వాళ్ళు అయ్యి వాళ్ళు ట్రీట్ చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. So worthy people, hard working people, really service చేసే వాళ్ళు మెడికల్ ప్రొఫెషన్ లో రావాలి. రేపు మీ వాళ్లకు మీకే ట్రీట్ చెయ్యాలి, న్యాయంగా ట్రీట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా ఈ రోజు మీరు దీని గురించి ఫైట్ చేయాల్సిందే. ఇది ఎంతమందికి, I mean ఎంత మీరు చెబుతారో అవేర్నెస్ ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఎవరికి కూడా ఈ విషయం గురించి ఎక్కువగా స్ప్రెడ్ చేయండి. మనము దయచేసి దీనికి సపోర్ట్ చేద్దాము. ఈ ఫ్యూచర్ లో మెడికల్ ప్రొఫెషన్ కిందికి పోకుండా, దిగజారకుండా ఉండాలి అని అంటే ఇదొక స్ట్రాంగ్ స్టెప్ గా భావి భావిస్తాము. ఇది ఎప్పుడో గన స్టెప్ తీసుకొని ఉంటే మేము సఫర్ అయ్యేటప్పుడు కానీ, ఇంకా మిగతా డాక్టర్ సఫర్ అయ్యేటప్పుడు కానీ ఇలాంటి ఒక స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకొని ఉంటే ఈ రోజు ఆ అమ్మాయికి ఇలాంటి ఒక పరిస్థితి వచ్చేది కాదు. ఎప్పటికైనా కూడా మనం ఒక స్టెప్ తీసుకుందాము దీనికి. సో దీనికి ఖచ్చితంగా మీరు మీ చుట్టుపక్కల వాళ్ళకి ఈ ఇన్సిడెంట్ గురించి తెలియజేయండి. తెలియాలి, తెలుసుకునే అవసరం అవసరం చాలా ఉంది ఇంకా దీనికి. సో మీరు ఎటువంటి వాట్సాప్ గ్రూప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఈ ఇన్సిడెంట్ గురించి హైలైట్ చేయండి. ఈ ఇన్సిడెంట్ని మీరు మీ వాట్సాప్ ప్రొఫైల్ పిక్గా కూడా పెట్టుకోండి.
సో మీకు ఇంకా ఈ ఇన్సిడెంట్ గురించి తెలియదు అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో ఎన్నెన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు. సో ఇటువంటి వీడియోస్ కూడా మీరు దీని ఈ ఇన్సిడెంట్ గురించి అయితే ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. Thank you so much.